Friends, Brahmamudi serial September thirty ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య రాజ్ డిజైన్స్ గీయడానికి రెడీగా ఉంటారు కదా, వాళ్ళిద్దరికి కావ్యకైతే తను డిజైన్స్ గీయకుండా రాజుతో గడిపిన క్షణాలను అయితే బొమ్మలుగా గీస్తుంది. అది చూస్తుంది వాళ్ళ అమ్మగారు కనకం. జీవితంలో మనకి ఇష్టమైన వాళ్ళు ఓ మాట అన్నా తగ్గి జీవితాన్ని నిలబెట్టడం నేర్చుకోవాలి అని చెప్పి, అప్పుడు ఆ మాట అన్నారు ఇప్పుడు ఈ మాట అన్నారు పట్టించుకోవడం కాదు, కాలంతో పాటు వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళ అమ్మగారు అయితే నేర్పిస్తూ ఉంటారు. ఇంక మరోవైపు రాజు కూడా తనకు మెయిల్ పెట్టాల్సిన డీటెయిల్స్ పేపర్ మీద రాస్తూ కళాకృతి అని రాయిపోయి కళావతి అని రాస్తాడు. అది చూసిన ఇందిరాదేవి రాజుకి కావ్య గొప్పతనాన్ని, రాజు మనసులో కావ్య మీద ఉన్న ప్రేమని తెలియజేయాలని చూస్తూ ఉంటుంది. కానీ రాజు మాత్రం, చూడు నాన్నమ్మ, మనిషికి వ్యసనం మంచిది కాదు, అయినా వాటిని మానకుండా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అలానే నా కళావతి ఒక వ్యసనంలా మారింది, అంతే, దాన్ని వదిలించుకోవాలి తప్ప గుర్తొస్తుంది కదా అని ప్రాధాన్యత ఇవ్వకూడదు అంటూ తన యాంగిల్లో చెప్తాడు. ఆ తర్వాత కవి అప్పు మీద కోపంగా ఉంటాడు. ఎందుకంటే ఈ అమ్మాయి మొన్న కానిస్టేబుల్కి అవ్వలేదు కదా, ఇంట్లో వాళ్ళు నా మాట వినరు, బయట వాళ్ళు నా మాట వినరు, ఆఖరికి కూడా నువ్వు కూడా నా మాట వినలేదు పొట్టి, కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వమంటే జాయిన్ అవ్వలేదు, ఎస్ఐ కావాలని నీ కలగదాత నేను నెరవేరుస్తానంటే నువ్వు చెప్పిన మాట వినట్లేదు అంటూ అలుగుతాడు కళ్యాణ్. అది కాదు కూచి, ఒక్కసారి నా మాట కూడా విను కూచి అంటూ బతిమలాడటం మొదలు పెడుతూ ఉంటుంది అప్పు. అయినా వినడు, తినకుండా కూర్చుంటాడు. దాంతో అప్పు తినిపించే ప్రయత్నం చేస్తూ కూడా బతిమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు కోచింగ్ సెంటర్ అంటే నెలకి అరవై వేలు కట్టాలన్నాడు, ఇప్పుడు నువ్వు ఇల్లు గడపడానికే చాలా కష్టపడుతున్నావు, ఇప్పుడు అది కూడా అంటే ఎలా కూర్చి అంటుంది అప్పు బాధగా. అది నా బాధ, నేను ఏదైనా పడతాను, నీకెందుకు అంటాడు కవి కోపంగా. నువ్వు కష్టపడుతూ ఉంటే చూ నువ్వు చూస్తూ నేను కష్టపడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఉండగలవా? పెళ్లికి ముందు నేను కష్టపడేదాన్ని, నువ్వు రాకుమారులా పెరిగావు, ఇప్పుడు నా కోసం ఇంత కష్టపడుతుంటే నాకు ఎంత బాధగా ఉంటుందో చెప్పు అంటూ కళ్యాణ్కి అర్థమయ్యే విధంగా చెప్పాలని చూస్తూ ఉంటుంది. కానీ కవి అయితే వినడు. ఇంకా ఆ రోజు అనామిక నేను దేనికి పనికిరానని అవమానించింది, చాలామంది కట్టుకున్న భార్యను చూసుకోవడం కూడా రాదు అన్నారు, వాటన్నిటినీ నిజం చేయమంటావా అంటాడు కవి కోపంగా. జీవితంలో నాకు నన్ను నేను నిరూపించుకోవడానికి ఒక అవకాశం దొరికింది, ఇప్పుడు కష్టాలకు భయపడి వెనకడుగు వేయమంటావా అంటాడు కోపంగా. కవి బాధకి అప్పు కన్నీళ్ళు వస్తాయి. సర్లే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు తిను అంటూ తినిపించే ప్రయత్నం చేస్తుంది. అప్పు నువ్వు ఒప్పుకుంటే నేను తింటాను అంటాడు కవి అలిగినట్లు కూర్చొని. సరేలే నువ్వు చెప్పినాక వినకుండా ఉంటానా, సర్లే చెప్పినట్లే చేస్తాను అంటుంది అప్పు. నిజంగానే తినిపించడానికి అలా అంటున్నావా అంటాడు కవి. లేదు, అబద్ధం చెప్పానా నేను ఎప్పుడైనా? తిను, రేపు కోచింగ్ సెంటర్కి పోదాం, నువ్వు చూడటానికి సాఫ్ట్గా కనిపిస్తావు కానీ అసలైన మొండోడివి బండోడివి నువ్వే అంటూ ప్రేమగా తినిపిస్తూ బుజ్జగిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకో పక్క సామంత్ పైన మీటింగ్ హాల్లో అనామిక వాళ్ళ మేనేజర్తో కావ్య వస్తుందా లేదా అంటూ కంగారు పడుతూ ఉంటాడు. అనామిక సామంత్ కంగారు పడకు, అనామిక కావ్య వస్తుంది అంటూ ఉంటుంది. తను వేసిన డిజైన్స్ ముందు మనకు నచ్చాలి కదా, తర్వాత దాన్ని ఎక్స్పోకి పంపించాలంటూ కంగారు పడుతూ ఉంటాడు సామంత్. ఇంతలో అప్పుడే మన కళావతి డిజైన్స్ తీసుకొని వచ్చి ఆఫీస్ బాయ్ని అడుగుతుంది, మేనేజర్ గారు ఎక్కడా అని. ఆయన పైన మీటింగ్ హాల్లో ఉన్నారు మేడం అని చెప్పి కావ్య డైరెక్ట్గా అనామిక సామంత్ ఉన్న మీటింగ్ హాల్లోకి వెళ్ళిపోతుంది. దాంతో కావ్య కనిపించకుండా వీళ్ళకి కనిపిస్తుంది కావ్య ముందు, కానీ కనిపించకుండా బల్లల కిందకు దాక్కుంటారు ఇద్దరు, అనామిక సామంత్.
వెంటనే మేనేజర్, మేడం మీరెందుకు ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి రాకూడదు, ఎండీ గారు రూమ్ ఇది పదండి వెళ్దామని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక కావ్య వెళ్ళగానే పైకి లేచిన సామంత్ రగిలిపోతూ, చా కంపెనీ చైర్మన్ అయ్యుండి చీప్గా టేబుల్ కింద దాక్కోవాల్సిన కర్మ పట్టింది అనుకుంటాడు. అది చూసిన అనామిక మెలకలు తిరుగుతూ అతన్ని కూల్ చేయడానికైతే సామంత్ దగ్గరికి వెళ్ళి భుజం మీద ప్రేమగా నిమురుతూ సామంత్ అంటుంది. అర్థమైంది బేబీ, కూల్గా ఉండాలి అంతే కదా అంటాడు సామంత్. అంత శాంతిస్తూ హూ అంటుంది అనామిక. కానీ ఆ డిజైన్స్ చూసే వరకు నేను రిలాక్స్ అవ్వలేను అంటాడు సామంత్ రగిలిపోతూ ఉంటాడు. ఇక అనామిక వాళ్ళ మేనేజర్ కావ్య తెచ్చిన డిజైన్స్ తీసుకొని చూసి, బాగున్నాయి మేడం, ఇవి పై వాళ్ళకి పంపిస్తాను, ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మీకు చెప్తాను, మీరు వెళ్ళొచ్చు అని పంపించేసి ఆ డిజైన్స్ పట్టుకొని తిరిగి అనామిక సామంత్ ఉన్న మీటింగ్ హాల్లోకి అయితే వస్తాడు. ఆ డిజైన్స్ అందుకొని చూసిన సామంత్ వాటి చూసి సూపర్ అంటాడు. నేను ముందే చెప్పాను కదా సామంత్, కావ్యకు తన మీద కావ్యకు తన మీద తనకంటే నాకు ఎక్కువ నమ్మకం, తను చాలా టాలెంటెడ్, రాజ్ పిచ్చోడు అంటుంది. నిజంగానే రాజ్ పిచ్చోడు, ఇంత టాలెంట్ ఉన్న అమ్మాయిని వదులుకున్నాడు, సర్లే ఈ డిజైన్స్ రేపు ఎక్స్పోలో నెంబర్ వన్ మనమే కాబోతున్నాం అంటాడు రగిలిపోతూ సామంత్. ఇక ఎక్స్పోకు వెళ్లాల్సిన డిజైన్స్ అన్ని ఉద్యోగులు చేసిన వేసిన వాటిని రాజు పరిశీలించి అన్ని చెత్తాన్ని విసిరి కొడుతూ ఉంటాడు. ఎప్పట్లానే శృతిని తిట్టిపోస్తాడు. మిమ్మల్ని నమ్ముకొని వేస్ట్, ఈసారి డిజైన్స్ నేనే వేస్తానని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు రాజ్. దాంతో ఉద్యోగులు అమ్మయ్య అనుకుంటారు. వాళ్ళని శృతి తిడుతుంది, అలా అనుకోవడం తప్పు, కావ్య మేడం లేక సార్ అలా కోపడుతున్నారు, మనం కాస్త అర్థం చేసుకోవాలని ఉద్యోగులకు చెప్పి వాళ్ళని పని చేసుకోమని పంపించేస్తుంది. పాపం శృతి చాలా మంచిదాని, బాస్ అర్థం చేసుకున్న పిఏ దొరకడం రాజు అదృష్టం. ఇక ఒక రౌడీ కవి ఆటో ఎక్కి ఫోన్లో ఎవరికో వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. పెద్ద రౌడీలానే ఉన్నాడు. ఇక రౌడీ దిగాల్సిన చోటికి రాగానే దిగి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే తను ఏంటి కవి వాడిని డబ్బులు అడగడంతో నేను ఎవరో తెలుసా, ఈ పైల్వాన్ శంకరాలనే డబ్బులు అడుగుతావు అంటూ కవిని కొట్టబోతాడు. అప్పుడు వస్తుంది అప్పు హీరోలా వాడు లేపిన చేతిని పట్టుకొని పొట్టలో గుద్ది కవికి డబ్బులు ఇస్తుంది. అయితే అప్పు అక్కడే కూరగాయలు కొనడానికి వచ్చి ఈ సీన్ చూసి అడ్డుపడుతుంది. మొత్తానికి కవి ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న నిజం అప్పుకు తెలిసిపోయింది. కవి కళ్ళల్లోకి చూసి కోపంగా అప్పు, ఏం చేస్తున్నావురా, ఆటో నడుపుతూ కష్టపడుతూ నాకు అబద్ధం చెప్తావా, నా దగ్గర కూడా అబద్ధం చెప్తావా అంటూ ఉంటుంది అప్పు. ఇంతలో వ్యక్తి బాబు పంజాగుట్ట వస్తావా అంటాడు కవిని. వస్తాడు, పెళ్ళం కోసం గొప్పడైపోవడానికి ఎక్కడికైనా వస్తాడని చెప్పి కవి అప్పు వెళ్ళిపోతుంది. పొట్టి నేను చెప్పేది నువ్వు ఒకసారి అంటూ వెనక్కి పరుగు తీస్తాడు కవి. ఈరోజు ఇంటికి వచ్చావో చచ్చావే నా చేతుల్లో అనేసి కోపంగా వెళ్ళిపోతుంది అప్పు. ఇక కవి బాధగా వ్యక్తిని ఆటో ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే అందరూ ఎక్స్పోకి బయలుదేరుతారు. కారు ఈవిడెవరు రాజు వాళ్ళ అమ్మగారు అయితే కావ్యం తీసుకురమ్మని బ బతిమలాడుతుంది. కానీ రాజు అయితే చెప్పిన మాట వినడు. వీడి గురించి ఆలోచించి ఆలోచించి నా ఆరోగ్యం పాడైపోయేలాగుంది, వీడు ఏమైపోతాడని చాలా బాధగా ఉంది అత్తయ్య అని వాళ్ళ అత్తయ్య గారితో చెప్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఎక్స్పో జరుగుతుంది కదా, అక్కడికి అందరూ వెళ్తారు. అక్కడ కావ్య కూడా వస్తుంది. అక్కడ కావ్యని చూసిన ఇందిర ఆవిడెవరు అని ఏ ఈ వంకతో కలిసిపోదామని వచ్చావా నేను అంటుంది. ఇంక వీళ్ళిద్దరూ ఎదురెదురుపడి మాటల యుద్ధం అయితే జరుగుతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.